Hi friends, welcome to Firoz F B properties Nellore. మీ అందరి కోసం ఈరోజు అయితే ఒక మంచి బ్యూటిఫుల్ ప్రాపర్టీ తీసుకొచ్చాను తక్కువ బడ్జెట్లో. మీలో ఎవరైనా కొత్త వారు మా ఛానల్కి వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో వచ్చే ప్రాపర్టీస్ తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు ఏ బడ్జెట్ అయినా సరే ఫుల్ డీటెయిల్స్ తోటే ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ ప్రాపర్టీ నార్త్ ఫేసింగ్ తోటే ఉన్నటువంటి ప్రాపర్టీ అండి, ఉత్తరం వాకిలి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు పడార్పల్లి ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. మంచి లొకేషన్ అండి. వాటర్ కూడా చాలా బాగుంటాయి, గ్రౌండ్ వాటర్ అయితే చాలా బాగుంటాయి ఇక్కడ. అట్లాగే మీకు సింగిల్ బెడ్రూమ్ ప్రాపర్టీ అండి, వన్ బిహెచ్కే అనమాట. టోటల్గా మీకు తొమ్మిది అంకణాల సైట్లో మీకు ఎనిమిదిన్నర అంకణం వరకు కన్స్ట్రక్షన్ జరిగినటువంటి ప్రాపర్టీ అండి. పిల్లర్స్ కన్స్ట్రక్షను, లోపలంతా కూడా మీకు మార్బుల్ ఫ్లోరింగ్ అయితే యూజ్ చేస్తున్నారండి. ఇక్కడ మొత్తం కూడా ఓన్గా కట్టుకున్న కన్స్ట్రక్షన్ కాబట్టి నీట్గా అయితే కన్స్ట్రక్షన్ చేసుకో ఉన్నారు. ప్రజెంట్ అయితే ఈ ప్రాపర్టీకి ఫైవ్ థౌజండ్ అయితే రెంట్ అయితే ఇస్తున్నారండి. మెయిన్ రోడ్డుకి కూడా ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. మంచి ఏరియా, అట్లాగే తక్కువ బడ్జెట్లో లోన్ కావాలి, అట్లాగే రిజిస్ట్రేషన్ పక్కాగా రిజిస్ట్రేషన్ అవ్వాలి, డాక్యుమెంట్స్ అన్నీ బాగుండాలి అని చూస్తుండే వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. అట్లాగే మీరు ఒకవేళ ఈ ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్స్ వస్తున్నాయండి, నెంబర్కి కాల్ చేస్తే దగ్గరుండి మీకు ప్రాపర్టీని అయితే చూపిస్తారు. అన్నట్టు మీకు ఈ ఈ ప్రాపర్టీ మీద ప్రైవేట్ బ్యాంక్స్లో మాత్రమే లోన్స్ అయితే వస్తాయండి. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చిన డాక్యుమెంట్ కాబట్టి అక్కడి నుంచి టూ లింక్స్ అయితే ఉన్నాయి, పట్టా నుంచి టూ లింక్స్ ఉన్నాయి కాబట్టి థర్డ్ లింక్ ఎవరైనా కొన్న వాళ్ళైతే థర్డ్ లింక్ అవుతారు. మీకు పక్కాగా లోన్ అయితే వస్తుంది. ప్రైవేట్ బ్యాంక్స్ మాత్రమే మీకు లోన్ ఎలిజిబిలిటీ అయితే ఉంటుందండి. సింగిల్ బెడ్రూమ్ హౌస్ అండి, మంచి ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ కాస్ట్ కూడా ట్వంటీ టూ ల్యాక్స్ చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ మీద మీకు స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ ఓనర్ తోటే మీకు బార్గింగ్ కూడా చేపిస్తానండి. అట్లాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. ఇంకొక మంచి వీడియోతో మంచి ప్రాపర్టీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching friends, bye.